కేసు కూడా నమోదవటం చూస్తున్నాము. ఎటువంటి శిక్షలు వీళ్ళకి అమలు చేస్తే బాగుంటది అంటారు?
ఇది బుద్ధి లేని మాట అమ్మా, సారీ. ఇది శిక్ష వలన బాగుపడతారా? శిక్షణ తెలుగులో చెప్పనా? మన బంగారం బాగోలేదు. ఇప్పుడు యాజ్ ఏ మదర్ నువ్వు కూడా మీ పిల్లలకు కూర్చోబెట్టి చెప్పాలి, ప్రతి మదర్ చెప్పాలి. అది ఏం సినిమా మధ్య భగత్ ఏంటిది, బాలకృష్ణ ఏంటి సినిమా,
భగవంత్ కేసరి.
భగవంత్ కేసరి. అందులో చెప్పారుగా బ్యాడ్ టచ్ గుడ్ టచ్. అలాగా bad people good people, bad మతాలు గుడ్ మతాలు చెప్పాలి. కానీ మనదంతా గుడ్డి మతం, అన్ని మతాలు ఒకటనే గుడ్డి మతం కాల వలన ఇంత అయింది. డ్యాన్స్ కోసం వెళ్ళినా ఫ్యాన్స్ కదా అని వెళ్ళినా నీ బోన్స్ ఇరిగిపోతాయి. కాబట్టి అసలు మనం వెళ్ళడం తప్పు కదా. దానికే కదా ఈ ముప్పు వచ్చింది. అమ్మాయి 14 ఏళ్ళు ఉన్నప్పటి నుంచి ఆ అమ్మాయిని, కాబట్టి నేను అసలు జానీ మాస్టర్లుని అసలు అతను అతను వైపు అయితే హీరో, ఎందుకంటే అతను సక్సీడ్ కదా. ఎందుకంటే ఇద్దరు హిందూ అమ్మాయిల్ని చక్కగా అటు లాక్కెళ్ళాడంటే సక్సెస్ కదమ్మా. మనం ఆ విషయంలో ఫెయిల్ కదమ్మా. నువ్వు శిక్షలు ఏం వేస్తావు? మన బంగారం బాగోలే, మన గాడిదలను కదా చెప్పాలి మనం. ఎప్పుడు ఏమీ చదవరు, ఏమీ చదవరు, ఖురాన్ చదవరు, బైబిల్ చదవరు, భగవద్గీత చదవరు, భాగవతం చదవరు. సింగిల్గా అన్నీ ఒకటే. లేకపోతే రఘుపతి రాఘవ రాజారాం, ఏ జానీకా కామ్. కాబట్టి ఈ శిక్ష వలన ఏం మార్పు రాదు నాన్న. మన వాళ్ళని మార్చాలి, మన వాళ్ళని కూర్చోబెట్టాలి. మన ఆడపిల్లలు మ్యాక్సిమం బంగారు తల్లులే, కానీ చెప్పేవాళ్ళు లేరు. మొన్న ఈ విషయం చెప్పేస్తాను అమ్మ, వినపడుతుందా? మొన్న ఓ మఠానికి వెళ్తే ఒక అమ్మాయి, మేము కూర్చున్నాం, ఏదో డిస్కస్ చేస్తున్నాం, ఎంతో నామ్ క్యా హై అన్న, సృష్టి అంది. బాగుంది కదా పేరు అన్నాక నేను వెంటనే నాకేం గుర్తొచ్చింది, సృష్టికి జీవం పోసింది రెండక్షరాల ప్రేమ, అమ్మా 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 అని పాడాను. ఆ పిల్ల ఆప్కా భాష హమ్కో సమజా నహీ బట్ ఇస్మే హచ్చా హై అని ఏదో ఆనందపడింది. అలా మాట్లాడి నేను చెప్పాను. చెప్తే అలా కాసేపటికి అమ్మాయి ఇంత కృష్ణుడిని తీసుకొచ్చింది. అది వీడియో కూడా తీసాం. ఇంత కృష్ణుడు ఇలా పైన ఒక క్లాత్ వేసి అటువైపు తిప్పుంది, ఆ అమ్మాయి వైపు మనకు కనబడలే, తీసుకొచ్చింది మా దగ్గరికి. తీసుకొచ్చి ఆ క్లాత్ తీస్తే చొక్కా వేసి, ఒక ఫ్యాంట్లా వేసి, ఏంటి 20 ఏళ్ళు ఉంటాయమ్మా, ఏదో డిగ్రీ సెకండ్ ఇయర్ ఏం చదువుతుంది. మై బాహర్ జాతి కిత్నా బీట్ మే భీ, అంటే ఎంత రద్దీ ఉన్నా నేను కృష్ణుడిని ఇలా పట్టుకుంటాను. నేను బయటికి వెళ్తే ఈయన చెవిలో ఒక్క నిమిషం ఇది పూర్తి చేస్తా, అంటే నేను ఇది పూర్తి చేస్తా, ఇది పూర్తి చేస్తా రిలేటెడ్ జానీ.
గురువుగారు చివర ఎక్కడి
ఓకే ఓకే. అమ్మాయి ఏం చెప్పిందంటే నేను బయటికి వెళ్తే ఈయనకి చెప్పి వెళ్తాను, నేను ఏ కాఫీ టీ బిస్కెట్లు తిన్నా ఈయనకి చూపించి తింటానని. నేను అన్నాను, సృష్టిలో మా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆడపిల్లలు ఈ సృష్టి మీద దృష్టి పెడితే వాళ్ళకి ఈ ముష్టి బతుకు తప్పుద్ది కదా అన్న. ఎందుకని ఈ small Krishna never cheats, never make your body pieces and keep in suitcase or fridge. కాబట్టి this boy is good boy, better than that bad boy. అది విషయం. కాబట్టి మంగళం. కట్ అయిపోయింది.
Recording in.